అందరికీ నమస్కారం. జీవితంలో మీరు ఎవరినైనా ఒక్కసారి హద్దులు దాటి ప్రేమిస్తే ఆ ప్రేమ మిమ్మల్ని జీవితాంతం ఏడిపిస్తూనే ఉంటుంది. కాదంటారా? నమ్మక ద్రోహం. నువ్వు కళ్ళు మూసుకుని ఎవరినైతే గట్టిగా నమ్ముతావో వాళ్ళే నువ్వు కలలో కూడా ఊహించని దెబ్బ కొట్టి వెళ్తారు. జాగ్రత్త. అందుకే ఎవరిని గుడ్డిగా నమ్మకు. ఏమంటారు? శరీరానికి తగిలిన గాయం మానిన మనసుకి తగిలిన గాయం ఎన్నటికీ మానపోదు. కాదంటారా? శరీరానికి తగిలితే వైద్యుడు వైద్యం చేస్తాడు. అదే మనసుకి తగిలితే? నీతో కలిసి బతికే భాగ్యం నాకు లేదు. అలా అని నిన్ను వదిలి బతకగలిగే ధైర్యం నాకు లేదు. కానీ ప్రేమ కోసం, నిన్ను కలిసే క్షణం కోసం ఎదురు చూస్తూనే ఉంటా. భార్యాభర్తల అనుబంధం. ఇంట్లో ఎంతమంది ఉన్నా, ఎంతమంది ప్రేమను పంచినా భర్త పంచే ప్రేమకి ఏదీ సాటిరాదు. ఏ భార్యకైనా తన భర్త సహకారం ఉంటే అంతటి కష్టాన్ని అయినా సులువుగా భరిస్తుంది. కాదంటారా? కొన్ని పరిచయాలు, కొన్ని జ్ఞాపకాలు శాశ్వతం కాదని తెలిసినా వదులుకోలేనంత ప్రేమని పంచుకోవడం మనసు చేసే మొదటి తప్పు. కాదంటారా? మనసుకు బాధగా ఉంటే మనసులో ఉండేవాళ్ళకి చెప్పుకోవచ్చు. కానీ మనసులో ఉండేవాళ్ళే బాధ పెడితే ఆ బాధను ఎవరికి చెప్పుకోవాలి? అందరూ మనవాళ్ళే అనుకో, తప్పులేదు. కానీ అందరూ మనలాంటి మనస్తత్వం కలవారే అని అనుకుంటే పొరపాటు. కాదంటారా? రోజులు ఎప్పుడూ ఒకేలా ఉంటాయి అనుకుంటాం. కానీ నమ్మిన మనిషిలో మరో కోణం కనిపించినప్పుడు కాలం కూడా కొత్తగా కనిపిస్తుంది. నిజమే కదా? జీవితాన్ని చాలా అందంగా ఊహించుకుంటాం. కానీ ఎవరికీ చెప్పుకోలేని బాధతో, ఎవరికీ కనబడని కన్నీళ్లతో ఉంటుందని ఎవరు ఊహించరు. ఏమంటారు? నీవు ఎంతగా ప్రేమించి ఆదరించినను దుర్మార్గులు నీకు అపకారము చేయుటకు ఎన్నడూ వెనుకాడరు. కాదంటారా? కాలం ఉన్నప్పుడే అందరూ కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా ఎవరూ తిరిగిరారు. ఎంత కోరుకున్నా కలిసి ఉండలేరు. కాదంటారా? నీ హోదా, స్థాయి పెరిగిందని కళ్ళు నెత్తిన పెట్టుకుని పైకి చూస్తూ నడవకు. కాలానికి గుణపాఠం నేర్పే అలవాటుంటుంది. ముళ్ళులా నీ కాలికి గుచ్చుకుని నీ చేయితోనే తీసుకునేలా చేస్తుంది.
ఏళ్ల తరబడి నీళ్లలోనే ఉన్న రాయి మెత్తబడదు. ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా ధీరుడు ఆత్మవిశ్వాసం కోల్పోడు అని అరిస్టాటిల్ చెప్పారంట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ చేయండి. మీకు ఏ కొటేషన్ నచ్చిందో చెప్పడం మర్చిపోకండి. Thank you.